ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేయుచున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరు కోరదగినది. సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము మొదటి వచనం. అవును ప్రియులారా, ఐశ్వర్యం కన్నా మంచి పేరు చాలా గొప్పదని ప్రభు ఇక్కడ సెలవిస్తున్నారు. కానీ ఈనాడు చాలామందిని గమనించినప్పుడు మంచి పేరు కాదు కానీ ఐశ్వర్యం సంపాదించడానికి వారు ప్రయాసపడుతున్నారు. అది ఏ స్థితిలో సంపాదించామనేది కాదు కానీ సంపాదించామా లేదా అనేటువంటి దాని మీదే దృష్టి పెట్టి ధన సంపాదన కొరకు, అలాగే పొలములు, స్థలములు వీటి కొరకు ప్రయాసపడేటువంటి స్థితిలో ఉంటున్నారు. కానీ మంచి పేరు మనం పొందుకుందాము సమాజంలో అనేటువంటి ఆలోచన చాలామందికి లేనటువంటి స్థితి. అంతేకాకుండా చాలామంది యొక్క ఆలోచన ఏంటంటే, ధనం వస్తేనే మనకి పేరు వస్తుంది, భూములు స్థలాలు ఎక్కువగా సంపాదించుకుంటేనే మనకి మంచి పేరు వస్తుంది అనేటువంటి ఆలోచన చాలామంది కలిగి ఉన్నారు. కానీ ప్రభు దృష్టిలో అదంతా కూడా వ్యర్థంగా మనకు కనపడుతుంది. సొలొమోను మహాభక్తుడిని కనుక మనం గమనించినప్పుడు దావీదు మహారాజు తర్వాత సింహాసనాన్ని అధిరోహించాడు. అతడు చిన్నవాడు వయసులో అటువంటి వాడితో ప్రభు మాట్లాడుతున్నటువంటి మాట, ఇదిగో నీవు రాజరికానికి వచ్చావు కదా, నీకేం కావాలో కోరుకుని నేను దయని దయచేస్తానన్నప్పుడు సహజంగా రాజులు కోరుకునేటువంటిది ఏంటంటే, ఇతరుల మీద నేను అన్ని విషయాల్లో కూడా జయాన్ని పొందాలని కోరుకుంటారు. లేదంటే నా దేశం మీదకి ఎవరు కూడా శత్రు సైన్యం రాకుండా సమాధానంతో ఉండాలి, నాకు దయచేయని కోరుకుంటారు. కానీ అటువంటివేమీ కూడా సొలొమోను కోరుకోలేదు. కానీ ఇదిగో విస్తారమైనటువంటి నీ జనాంగాన్ని పరిపాలించడానికి కావాల్సినటువంటి జ్ఞానాన్ని నాకు దయచేయని ప్రభువుని కోరాడు ప్రియులారా. కానీ ఆ యొక్క ప్రార్థన ప్రభు దృష్టిలో ఎంతో విలువ కలిగిందిగా మనం గమనించవచ్చు. ఎందుకనంటే శత్రువుల ప్రాణాలని అడగలేదు, అన్ని దేశాల మీద నేను జయాన్ని పొంది మహాచక్రవర్తిగా ఉండాలి, అన్నింటినీ నేను పరిపాలించాలి అనేటువంటి కోరిక కోరలేదు. కానీ దేవుని యొక్క జ్ఞానాన్ని నేను పొందుకోవాలి అనేటువంటి ఆలోచన కలిగిన వాడిగా ఉన్నాడు. కాబట్టి దేవుడు మెచ్చుకొని ఒక శ్రేష్టమైనటువంటి ప్రభు యొక్క జ్ఞానాన్ని అతనికి ఇచ్చినట్లుగా మనం చూడొచ్చు. నీ ఇప్పుడు కానీ, నీ కన్నా ముందు కానీ, నీ తర్వాత కానీ నీలాంటి జ్ఞానవంతులు ఈ లోకంలో ఎవరూ ఉండరు అని దేవుడు సెలవిచ్చినట్లుగా మనం గమనించవచ్చు. తద్వారా అతని యొక్క కీర్తి దేశ విదేశాలకు పాగడము, వారందరూ కూడా ఇతని యొక్క జ్ఞానాన్ని పరిశీలించడానికి వచ్చి అతని యొక్క జ్ఞానాన్ని బట్టి అబ్బురపడి అనేకమైనటువంటి బంగారము, వెండి సామాన్లు ఆయనకి ఇవ్వడం, తద్వారా అతడి గొప్పవాడవడం మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి ప్రభు ఇక్కడ సెలవిస్తున్నాడు, ఐశ్వర్యము కన్నా మంచి పేరు సంపాదించడం మేలు అని అంటారు. ఒకవేళ ఈయన గనక శత్రువుల ప్రాణాలని అడిగినట్లయితే ఇంతటి మంచి పేరు అతనికి వచ్చి ఉండేది కాదు. అనేక దేశ విదేశాల నుంచి అతనిని పరిశీలించడానికి వచ్చి ఉండేటువంటి వారు కారు ప్రియులారా. కాబట్టి అవి అడగకపోయినప్పటికీ కూడా ప్రభు అతనికి దయచేసినట్లుగా మనం గమనించవచ్చు. అంతేకాదు కానీ యోసేపు యొక్క జీవితాన్ని కూడా మనం గమనించినప్పుడు యోసేపు గురించి అపోస్తుల కార్యాల్లో ఏడవ అధ్యాయంలో మనం చూస్తే అక్కడ యోసేపుని ఆ గోత్రకర్తలు మత్సరపడి యోసేపును ఐగుప్తులోనికి పోవారికి అమ్మివేసిరి. కానీ దేవుడు అతనికి తోడై ఉండి అతని శ్రమలన్నింటిలో నుంచి తప్పించి దయను జ్ఞానమును ఐగుప్తు రాజైన ఫరో ఎదుట అతనికి అనుగ్రహించినందున ఫరో ఐగుప్తునకును తన ఇంటి అందరికీ అతనిని అధిపతిగా నియమించాడు. కాబట్టి యోసేపు ఒక బానిసగా అమ్మబడినటువంటి వ్యక్తి. యోసేపు యొక్క ధనాన్ని బట్టి కానీ లేదంటే అతని యొక్క ఐశ్వర్యాన్ని బట్టి కానీ ఫరో చేర్చుకోలేదు. కానీ దేవుడు అతనికి ఇచ్చినటువంటి జ్ఞానాన్ని బట్టి, దేవుడు అతని పట్ల చూపినటువంటి దయను బట్టి ఆ ఫరో రాజు అతని కుటుంబాన్ని మొత్తానికి అలాగే ఐగుప్తు దేశానికి అతన్ని ఏర్పాటు చేసినట్టుగా మనం గమనించవచ్చు. ఒకవేళ ఆ దేశంలో అనేకులు గొప్పవారు ఉండి ఉండవచ్చు, పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి వారు, భూములు స్థలాల విషయంలో అధికంగా కలిగినటువంటి వారు ఉండవచ్చేమో. కానీ ఈ యొక్క యోసేపుకున్నటువంటి జ్ఞానాన్ని, దేవతలు కలిగి ఉన్నటువంటి జ్ఞానాన్ని కలిగినటువంటి వ్యక్తిగా యోసేపు అక్కడ కనపడుతున్నాడు. అందువల్లనే అతనికి ఉన్నటువంటి ఆ మంచి పేరును బట్టి ఆ దేశానికి ఒక ప్రధానమంత్రి హోదాలో అతన్ని ఉంచినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనము ఐశ్వర్యాన్ని కోరుకుంటున్నామా, మంచి పేరును కోరుకుంటున్నామా పరిశీలన చేద్దాం. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రభు మనతో మాట్లాడుతున్నారు. నీ యొక్క చూపు దేని మీద ఉంది? నీ ఆలోచన దేని మీద ఉంది? ఐశ్వర్యాన్ని సంపాదించుకోవాలని తాపత్రయపడుతున్నావా? అది నాశనమయ్యేటువంటి స్థితికి దారితీస్తుంది. ఆనాడు యాకోబు అందరినీ మోసగించి ఆస్తులను సంపాదించుకున్నాడేమో, కానీ ఎప్పుడైతే దేవుని చేతిలో తన యొక్క హస్తాన్ని చాచి ఇచ్చాడో అప్పుడు అతని పేరుకు మారింది. అతను అనేకులకు ఆశీర్వాదకరంగా ఇశ్రాయేలీయుల గోత్రకర్తగా అతని పేరు మనం చదవచ్చు పిల్లలు. కాబట్టి ఈ వాక్య ధ్యానం ద్వారా మన జీవితాలను మార్చుకుందాం. ఒకవేళ లోకానుసారమైనటువంటి సంపాదన సంపాదించాలనేటువంటి ఆలోచన కలిగి ఉన్నట్లయితే మార్చుకుని ప్రభు కొరకు సాక్షిగా నిలబడదాం, మంచి పేరును తెచ్చుకుందాం. అటు కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుల ప్రేమ గల మా తండ్రి, గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరు కోరదగిందన్నావు ప్రభు, అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. ఈ లోకంలో మేము జీవించేటువంటి కొద్ది కాలమైన నేను ఐశ్వర్యం కొరకు పరుగుతులు ఎత్తకుండా ప్రభా, ఇది సమాజంలో మంచి పేరు పొందుకునేటువంటి వారుగా, మంచి విశ్వాసిగా నైనా మీ నామంలో ప్రభావ మేము కొనసాగే కృపను దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless.